Welcome back to my channel. ఇక్కడ బాబు హాయ్ చెప్తున్నాడు కదా! ఏంటంటే మా బాబు బర్త్డే కింద క్యాప్షన్ చూసుంటారు కదా! ఇవాళ మా బాబు బర్త్డే అనమాట. మా బాబు బర్త్డేకి మామూలుగా క్వార్టర్స్‌లో ఉండే పిల్లలందరినీ ఇన్వైట్ చేశాము. ఇక్కడ అప్పటికే కింద వేరే బర్త్డే ఉంటే అది చూసుకొని పిల్లలు వచ్చారు, లేట్ అయింది. ఇంకా వాళ్ళు వచ్చేసారు. మేము స్టార్ట్ చేసేసాం కేక్ కటింగ్. మా బాబు అందులో ఆగట్లేదు, కేక్ చూస్తే అస్సలు ఆగడు. కేక్ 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 అంటూ ఏడుస్తుంటాడు. అందుకు కేక్ కటింగ్ చేసేసాము. అందరు పిల్లలంతా వచ్చేసారు, ఆల్మోస్ట్ అందరు వచ్చేసారు. మా పాప బాబుకి పెట్టమంటే ఫస్ట్ బర్త్డే బాబుదంటే వాళ్ళ డాడీకి పెడుతుంది. వాళ్ళ డాడీ అంటే అంత ఇష్టం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదో సింపుల్గా అలా డెకరేషన్ చేశాను, బెలూన్ డెకరేషను. పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే మా వాళ్ళకి అసలు స్టిక్కర్స్ అనేటివి అతుక్కోవట్లేదు, ఎందుకో తెలియట్లేదు. Double tape sticker, blue gum ఏం వాడినా కూడా అతుక్కోవట్లేదు. బెలూన్స్ అన్నీ కిందికి పడిపోతున్నాయి, అందుకు అలా చేశాను. తినొచ్చేసి మా ఫ్రెండ్ సాయి, తను అనంతపురం అమ్మాయి. తను వీడియో తీస్తుందనమాట నా కోసము. వీడియో తీవా వీడియో తీవా అంటే అందుకు అక్కడ అందరిని పిలిచి ఫోటో దిగుదామనేసి అందరి పిల్లల్ని గ్యాదర్ చేస్తున్నాను నేను.
పోనా
రండి రండి అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఉంటున్నారు. రండి అంటే దగ్గరికి ఎవ్వరు రావట్లేదు అసలు. పిల్లలు కదా అంతే, బర్త్డే అంటే హ్యాపీనెస్ అదొక.
పోరా నాని, నాని పోనా నిలబడవాయి.
అందరు కలిసారు, అందులో అల్లరల్లరిగా ఉందన్నమాట. మొత్తానికి అందరూ వచ్చారు. ఒక group photo, 1 or 2 group photos వచ్చాయి. పర్లేదు, బాగా గ్యాదర్ అయ్యారు, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. Full happy. అందరికీ కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఇంక అందరి ఫోటో తీసేసాను.
హాయ్ చెప్పండి అందరూ.
అక్కడ అందరినీ హాయ్ చెప్పమంటుంటే నేను కూడా హాయ్ చెప్పాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కేక్ తీసుకుపోయి పిల్లలకి అందరికీ సర్వ్ చేద్దామనేసి ప్లేట్లో పెడదామనేసి తీసుకెళ్ళాడు.
వాడు ఫస్ట్ ఉంటాడు.
ఇంకా వీళ్ళందరూ అలా కూర్చొని ఒక్కొక్కరు ఫొటోస్ తీసుకుంటున్నారు చిన్నగా. వీళ్ళిద్దరు వచ్చేసి మా హిందీ వాళ్ళు ఎదురుగుంటారు. చిన్న బాబు చిన్న పాప ఉందనమాట, అందుకు వాళ్ళిద్దరు వచ్చారు పాప బాబుని తీసుకొని. వాళ్ళు ఒక్కరు రాలేరు కదా అందుకు. ఇక్కడ వచ్చేసి నా కిచెన్ అవాయిడ్ చేసేయండి, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉందనమాట. ఇది క్వార్టర్స్లో కిచెన్ కదా, స్పేస్ ఎక్కువ ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అసలే అన్నీ అక్కడే పెట్టాను నేను. కూల్ డ్రింక్స్ అంట, లాలీపాప్స్ అంట, బిస్కెట్స్, చాక్లెట్లు, మిక్చరు అన్నీ అలా పెట్టాను. అలా ప్లేట్లో అందరికీ కొంచెం కేకు, ఒక లాలీపాపు, ఒక కూల్ డ్రింక్ బాటిలు, ఒక మంచి చాక్లెట్, 2 బిస్కెట్స్, మిక్చరు.
కూర్చుంటేనే, లేకపోతే ఏం లేదు. రండి అడిగి రండి, అడిగి రండి. ఇది
హెవీగా ఏమి ఇవ్వలేదు పిల్లలకి, నార్మల్గా ఏవి ఇష్టమో అవే తెచ్చామన్నమాట. అందరికీ అదే సర్వ్ చేసాము.
कैसे हो दोनों? ठीक है.
లాలీపాప్స్ ఉంటే పిల్లలకి పిచ్చ హ్యాపీ. లాలీపాప్ చూసాక పిల్లలైతే హడావిడి మామూలుగా లేదు అసలు. చాలా నాకంటే నాకు, నాకంటే నాకు అంటూనే ఉన్నారు. కొందరు 2 వచ్చాయంటే ఎండొచ్చినా పర్లేదు, ఏమొచ్చినా పర్లేదు. ఇక్కడ పాప గులాబ్ జామ్ పెడదామని చూస్తుంటే తను తినదంట, చిన్న అమ్మాయి.
ఏ ఎవరిమై బా బా దేవుడా, ఇది చూడండి రచ్చ రచ్చ చేస్తున్నారు అంతా.
ఇటు ఇంకా అందరు బెడ్రూమ్లోకి వెళ్ళేసి ఫుల్ గోల గోల ఎగిరేస్తున్నారు బెడ్స్ పైన.
హలో హాయ్.
దిగండి బాబు అన్నా కూడా దిగట్లేదు. మళ్ళీ అందరూ నేను వచ్చేసి అందరూ పడుకుంటాం నాన్న నైట్ తొక్కకండి కొంచెం అంటే అందరు దిగేశారనమాట. చూసారా, అంతలోపు మాకైతే కరెంట్ పవర్ కట్ అయిపోయింది. ఇక్కడ మంగళూరులో ఫుల్ వర్షాలు కదా, ఈ వర్షాలకి గాలి వస్తుంది నడమన, గాలికి పవర్ కట్ చేశాడు, పవర్ కట్ అయింది. అందుకే లైటింగ్ కొంచెం తక్కువగా ఉందన్నమాట. పవర్ కట్ వచ్చేసి పవర్ అయిపోయినా చార్జర్ బల్బ్ అనమాట. అందుకే చార్జర్ బల్బ్లో లైట్గా ఉందన్నమాట. అందుకే కొంచెము అలా అందరికీ ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క ప్లేట్ ప్లేట్ నాకు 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 అని సర్వ్ చేస్తాను.
ఏం చేస్తున్నారు ఈడ చెప్పండి.
అందరూ అలా కూర్చొని తింటున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఎక్కడ అయినా సరే కూర్చొని.
తింటున్నారా? నువ్వు లాలీపాప్ తింటున్నావా?
<laughs> మా పాప లాలీపాప్ తింటుంది చూడు, ఏం తినట్లేదు కానీ లాలీపాప్ తింటే చాలు.
ఎవరున్నారు ఈడ? ఉండే ఆడే ఉండే ఆడే ఉండే.
ఇంకా నేను అందరికీ సర్వ్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి తీసుకోని మా పాపకి ఇస్తుంటే ఆహా వద్దంటుంది, ఇచ్చాను. తను జశ్వంత్ బాబు, తనకు ఒకటి ఇచ్చాను అనమాట.
తీసుకో జాను.
వాళ్ళ చెల్లికి ఇచ్చాను, తనకు మర్చిపోయానని తనకి ఇచ్చాను. అందరికీ అలా ఒకటొకటి ఒకటొకటి ఇచ్చాను అనమాట. ఫుల్ బాగున్నది. గౌతమ్ ఇక్కడ పాపం జ్యూస్ అంతా తాగేసాడంట. అది ఎక్కడ ఎలాంటి అంటుంటే నాకు తా అనేసి నేను ఇప్పించుకున్నాను, ఇచ్చాడు. ఇంకా పిల్లలు ఎక్కడ ఎవరికి ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని అందరు తింటున్నాడు.
వీడు చూడు
<laughs> వీడు కన్నా ఇద్దో గౌతము కేక్ తింటున్నాడు.
ఇది బాలాజీ.
ఇక్కడ హిందీ వాళ్ళ అబ్బాయి, నాకు పేరు సరిగా తెలీదు.
బాలాజీ దేఖ దేఖ బాలాజీ. సిస్టర్స్
ఇక్కడ సిస్టర్స్ <laughs> ఇద్దరు మన తెలుగు వాళ్ళ సిస్టర్స్, ఈమె కూడా తెలుగే.
స్మైలీ స్మైలీ హాయ్
స్మైలీ తిను హాయ్ చెప్తుంది, <laughs> బాగుందంట, ఓకే చెప్పింది నాకు.
హాయ్ చెప్పు.
అందరూ అలా ఒకరొకరు తింటున్నారు, కొందరు వెళ్ళిపోతున్నారు అప్పుడే. ఇంకా అయిపోయింది కదా బర్త్డే టైము అనేసి నేను సాయి ఫొటోస్ తీసుకున్నాం కొన్ని అనేసి ఇలా వీడియో పెట్టేసి వీడియోలో కొద్దిసేపు కనిపించేసి హాయ్ అని చెప్పి నేనేమో ఇటు డెకరేషన్ ఉంది ఇటు తిరుగు అంటాను. తను ఆ లైటింగ్ కట్టు సెల్ లైటింగ్ వద్దులే అంటది అనమాట. ఏదో అలా సింపుల్గా కానిచ్చేసాము బర్త్డే. ఇక్కడ అందరూ పైన క్వార్టర్స్ పైన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ పైన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఫుల్ సాంగ్స్ పెట్టేసి డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను అందరినీ పంపిస్తున్నాను ఒక్కొక్కరిని, చాలా లేట్ అవుతుంది అనేసి, మళ్ళీ వాళ్ళు స్కూల్లోకి వెళ్ళాలి కదా, వెళ్ళి తినేసి పడుకోవాలి అనేసి అందరినీ పంపిస్తున్నాను. వీళ్ళంతలో పైకి వెళ్ళేసేసి, మా ఫ్రెండ్ పైకి వెళ్ళింటే తనతో పాటు వీళ్ళు కూడా పైకి వెళ్ళేసేసి వాళ్ళ ఇంట్లో ఫుల్ గోల గోలగా చూడు ఎలా ఎగురుతున్నారో, డ్యాన్స్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ ఫుల్ చేస్తున్నారు. వాళ్ళకి వచ్చి రాని డ్యాన్స్లో క్యూట్గా అనిపించింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.